వృద్ధాశ్రమంలో పులి రామలక్ష్మమ్మ పేరు అన్నప్రసాద వితరణ చేసిన ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం గండబోయినపల్లి శ్రీ సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ అధ్యక్షులు ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డి మాతృమూర్తి పులి రామలక్ష్మమ్మ నాలుగవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని చౌడేశ్వరి అనాథాశ్రమంలో నిరాశ్రయులకు కుటుంబ సభ్యులతో కలిసి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అమ్మ సేవలు మరువలేనివి, వెలకట్టలేనివని అన్నారు. అమ్మ రుణం తీర్చుకోలేమని, అయితే వృద్ధుల్లో అమ్మను గుర్తు చేసుకుంటూ వారికి అన్న వితరణ చేసినట్లు తెలిపారు. తమ తల్లిదండ్రులు తమకు ఇచ్చిన ఈ జీవితం పేదలకు తమ వంతు సహాయ సహకారాలు అందించే విధంగా ముందుకు వెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు పాల్గొన్నారు.